ఏకంగా.
అవును. అవును. హ్మ్.
రాష్ట్ర స్థాయిలో మాత్రం ఇంకా బీజేపీని నమ్మట్లేదు.
హ్మ్. హ్మ్.
రాష్ట్ర స్థాయిలో బీజేపీ బలమైన నాయకత్వాన్ని రూపొందించుకోవట్లేదు. మోడీని చూసి పార్లమెంట్కి వేశారు.
కానీ కాంగ్రెస్‌కి ఇప్పుడొచ్చిన గెలుపు వెనక వచ్చిన ధైర్యం శాశ్వతమేనా?
అది ఇప్పుడే ఎట్లా ఉంటుంది?
హ్మ్. అంటే ఇదే ధైర్యంతో రేపొద్దున్న 28లో కూడా వెళ్ళగలుగుతారు.
నేను చెప్పేది అదే.
ఎందుకంటే కాంగ్రెస్‌లో ఉపద్రవం అనేది చాప కింద ముసుగేసుకుని కూర్చున్నట్టు ఉంటది. ఎందుకంటే లాస్ట్ టైం మీరు అబ్జర్వ్ చేస్తే ఎన్నికలు రేవంత్ రెడ్డికి అభ్యర్థిగా, ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఖరారు కాలేనప్పుడు భట్టి విక్రమార్క లేదంటే ఆయన ఎవరి పేరు ఉత్తమ్ కుమార్ రెడ్డి లేదంటే జగ్గారెడ్డి ఇలా చాలా పేర్లు విన్నా.
ఉత్తమ్ కుమార్,
వాళ్ళు వచ్చి ఇప్పుడు జగ్గారెడ్డి లాంటి వాళ్ళు అయితే నేను సీఎం అభ్యర్థిని నాకు ఇవ్వాలని కూడా ఆయన అడిగిన పరిస్థితి ఉంది. ఇప్పుడు వాళ్ళ కోమటిరెడ్డి గారు అయితే ఆయన మొత్తం పెద్ద కచీఫ్ వేసేసారు.
కోమటిరెడ్డి కూడా అడిగాడు.
ఇప్పుడు వాళ్ళందరూ సైలెంట్ అయ్యారు మీరు అన్నట్టు. అది రేవంత్ రాహుల్ కి మధ్య ఉన్న సంబంధం వల్ల వీళ్ళు సైలెంట్ అయ్యారా? రేపొద్దున పరిస్థితి వస్తే మళ్ళీ ఉపద్రవం ఒకసారి షాప్ కింద ఉన్నది బయటకు వచ్చేసి విజృంభిస్తుందా?
ఇంక ఇప్పుడు ఏం లేదంటున్నా. ఇక మళ్ళీ రేపొద్దున ఈ ఓటములు బిగినైతే ప్రాబ్లం వస్తుంది.
ఉమ్,
నేను చెప్పినట్టు స్థానిక ఎన్నికల్లో కూడా రేవంత్కే ఫెచ్చింగ్ ఉంటుంది మ్యాక్సిమం.
ఉమ్, అవును. ఉమ్, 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 ఉమ్,
అధికారంలో ఉండటం ప్లస్ భారతీయ జనతా పార్టీ ఇది స్టాండర్డ్గా డిసిషన్ తీసుకునే పరిస్థితుల్లో లేకపోవడం, బీఆర్ఎస్ కేటీఆర్ స్ట్రాటజిక్గా పోతూ ఉండటం అన్నది ఒక రకంగా ఫెచ్చింగ్ అవుతుంది.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
భారతీయ జనతా పార్టీ ఇప్పటి నుంచి బిగిన్ చేసి దూకుడు సెట్ చేస్తే గట్టి పోటీ ఇచ్చిందంటే గనక అప్పుడు త్రిముఖ పోటీ అవుతుంది.
ఉమ్, ఉమ్,
లేదంటే బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ పోటీ అయిందనుకోండి, రేవంత్.
ఉమ్.